హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బజాజ్ Pulsar 150 cc bike. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఎందుకంటే నేను ఇంజిన్ దగ్గర టైర్స్ అన్ని ప్యానల్స్ నీట్గా కవర్ చేస్తున్నా. సో ఈ వీడియోలోనే మీకు క్వాలిటీ ఎలా ఉందనేది కూడా అర్థమవుతుంది. సో లాస్ట్ వరకు చూసి తర్వాత డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, టైటిల్లో కూడా నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడచ్చు. నా లొకేషన్ వచ్చి తిరుపతి. మీరు డైరెక్ట్గా కూడా ఈ వెహికల్ కొనుక్కోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. ఈ వెహికల్ మోడల్ 2022, 2022లో మేలో అయితే ఈ వెహికల్ తీసుకున్నారు. ఈ వెహికల్ చాలా రోజుల వరకు అతను ఓనర్ వాడలేదు. తను బయట ఊర్లో కాలేజ్ చదువుతున్నాడు, అందువల్ల తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేశాడు. అది కూడా 2800 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. సో అందుకోసమే వెహికల్ అనేది చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది ఇప్పుడు కూడా. మీరు ఏ విధంగా అయినా ట్రాక్ చెక్ చేసుకోవచ్చు, షోరూంలో ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. మీరు లొకేషన్కి వచ్చి కూడా అన్ని ఒరిజినల్ పార్ట్సా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. ఏ రకంగానే చెక్ చేసుకోండి, నేను 100% సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే అంత ఫుల్ క్వాలిటీతో ఈ వెహికల్ అనేది ఉంది. ఇలా రేర్గా దొరుకుతాయి, తక్కువ కిలోమీటర్స్ వాడకుండా ఉన్న వెహికల్స్ రేర్గా దొరుకుతాయి. ఇటువంటి వాటికి ఫుల్ డిమాండ్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టైర్స్ కూడా చూడండి, బండితో వచ్చిన టైర్స్ ఇప్పుడు కూడా కనీసం మట్టి కూడా అంటలా, అంత నీట్గా ఉన్నాయి ఈ వెహికల్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, లేదా లొకేషన్కి రండి, చెక్ చేసుకొని మీకు నచ్చితే ప్రైజ్ వచ్చి తగ్గిస్తాను. ఈ వెహికల్ ప్రైస్ నేను 85,000 చెప్తున్నాను, 85,000 చెప్తున్నాను. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. నేను మన సబ్స్క్రైబర్స్ కోసమే బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకి సేలుకి తీసుకొస్తున్నాను. సేలుకి తీసుకొచ్చేదే కాకుండా డిస్కౌంట్స్ కూడా పెడుతున్నా. మళ్ళీ బార్గెన్ చేస్తున్నారు, 10,000, 15,000, 12,000 ఇలా బార్గెన్ చేస్తున్నారు. సో ఇలాంటి ఆలోచన ఉంటే మాత్రం దయచేసి మీరు బయట తీసేసుకోండి. మీరు మంచి క్వాలిటీ ఉన్న వెహికల్, మనకు తక్కువ కిలోమీటర్ తిరిగిన వెహికల్ కావాలనుకుంటే మన దగ్గర రండి. తక్కువ ప్రైస్లోనే రీజనబుల్గా నేను ఇస్తాను. బార్గెన్ అయితే ఉండదు. ఈ వెహికల్ 2-3 థౌసండ్ తగ్గుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే పల్సర్లో డబల్ సీట్ కూడా అవైలబుల్గా ఉంది, రెడ్ కలర్ 2024 మోడల్ అవైలబుల్గా ఉంది. సో ఒకవేళ అది ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఫోన్ చేయండి. నేను ఆ వెహికల్ గురించి రేపు అయితే వీడియో పెడతాను. పల్సర్లో ప్రజెంట్ అయితే single seat ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ బ్లూ కలర్ ఉంది. Double seat red colour 2024 model కూడా అవైలబుల్ ఉంది. సో ఆ వెహికల్ గురించి నేను రేపైతే వీడియో చేస్తాను. ఇంక ఈ వెహికల్ గురించి డాక్యుమెంటేషన్ అంతా కూడా మీకు పక్కాగా అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. నా లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ నచ్చితే తీసుకోండి. లేదా మీరు బయట ఉండే వాళ్ళైతే ఫోన్పే నెంబర్ పెడతాను, వెహికల్కి సంబంధించిన వీడియో డీటెయిల్స్, ఫొటోస్ అన్నీ పంపిస్తాను. మీరు ఓకే అనుకుంటే ఫోన్పే చేశారంటే విత్ ఇన్ 1 or 2 డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. ఓన్లీ ఏపీ లోపల మాత్రమే, తెలంగాణ వాళ్ళకి అయితే సెట్ అవ్వవు, ఎందుకంటే బోర్డు మారదు. సో ఫ్రెండ్స్, ఇది ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ అర్థమే అనుకుంటున్నాం. ఏమైనా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీలో ఎవరన్నా సెర్చ్ చేసేటటువంటి వెహికల్స్ కోసం షేర్ చేయండి. Thank you.